జై శ్రీరామ్. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గాదెలపాలెం గ్రామం నుంచి నా పేరు పీతగుణలక్ష్మి. నేను DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ సభ్యురాలిని. అలాగే గోకవరం మండలం ఇటికాయలపల్లి గ్రామం అలాగే గాదెలపాలెం గ్రామానికి మధ్యలో చేలమయంగా ఉన్న ఈ యొక్క అమ్మవారి ఆలయాన్ని చాలా అందంగా నిర్మించారు. అయితే ఈ ఆలయానికి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ నుంచి మైక్ సెట్ అందచేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయం, అమ్మవారి ఆలయం ఎంత ప్రశాంతమైన ప్లేస్లో ఎంత అందంగా కట్టుకున్నారో చూడండి. అటు చూస్తే ఇటికాయలపల్లి, ఇటు చూస్తే గాదెలపాలెం గ్రామం. చిన్న చిన్న గ్రామాలైనా కానీ చాలా అందంగా ఈ అమ్మవారి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ యొక్క ఆలయానికి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ నుంచి మైక్ సెట్ అందచేయడం జరుగుతుంది. మైక్ సెట్ కోరడం జరిగింది. తక్షణమే వెంకట్ సార్ అలాగే సూర్య సార్ ఇద్దరు కూడా స్పందించి ఈ యొక్క ఆలయానికి మైక్ సెట్ పంపించడం జరిగింది. జై శ్రీరామ్.